అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. నిన్న కొడాలి నాని గారు మాట్లాడిన మాటలను బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే 2024 ఎన్నికల్లో వైసీపీకి అస్సామే గతి. ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకునే పరిస్థితి లేదు అనేది ఆయన మాటలను బట్టి అయితే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన కరుడుగట్టిన వైసీపీ వాది, జగన్మోహన్ రెడ్డి గారి భక్తుడు, అత్యంత సన్నిహితుడు కూడా. ఆయనే నిన్నేం మాట్లాడాడు మీడియాతో, chandrababunaidu గారు టికెట్లు అమ్ముకుంటున్నాడు. ఇది ఇలాంటి ఆరోపణలు ఎప్పుడు చేస్తారంటే చావజొచ్చి సంకనాకిపోయినప్పుడు. మీరు తెలంగాణలో కూడా చూసుంటారు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద ఇలాంటి ఆరోపణలు చేసింది. రేవంత్ రెడ్డి గారిని రేటెంత్ రెడ్డి అని కూడా నిక్నేమ్ పెట్టేసింది అనమాట. అంటే ఇదంతా ఎప్పుడంటే ఇంక అయిపోయింది మన సీను, మనం ఇంకా ఇంటికి పోవాల్సిందే, ఇక మనం ఏ ప్రయత్నాలు చేసినా గెలిచే పరిస్థితి లేదు అన్నప్పుడు ఇలాంటి ఆరోపణలు తీసుకొని వస్తారు. టిక్కెట్లు అమ్ముకుంటున్నారు, కోట్ల రూపాయలకు అమ్ముకుంటున్నారని. వాస్తవే కదా. మరి తెలుగుదేశం పార్టీకి అసలు పోటీ చేసేదానికే అభ్యర్థులు లేరు, అసలు డిపాజిట్లు కూడా రావు అన్నోళ్ళు ఈరోజు కోట్ల రూపాయలు పెట్టి టికెట్ కావాలని పాకులాడుతున్నారంటే నిజంగా దాన్ని అప్రిషియేట్ చేయాలి కదా. మరి మీకెందుకు అంతలా బాధ? దానికి మీరు సిగ్గుపడాలి. తెలుగుదేశం పార్టీలో ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే టికెట్ కోసం ఇంతమంది పోటీ పడుతున్నారంటే మీరు ఆశ్చర్యపోవాలి. కానీ ఈ ఏడుపులు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇంకొక విషయం వచ్చేసి kesineninani గారిని అన్యాయం చేశారంట chandrababunaidu గారు. మరి ఎలా అన్యాయం అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇద్దరి మధ్య అంటే మనం లోతుగా ఈ విషయంలో మాట్లాడలేం కానీ, ఎందుకంటే kesineninani గారు అన్నా కానీ మనకు కొంచెం గౌరవం ఉంది. ఇద్దరి మధ్య అవగాహన లోపం, పార్టీ మధ్య kesineninani గారి మధ్య ఏదో అవగాహన లోపం. సరే, అది ఏ ఏ నిర్ణయం ఎలా తీసుకున్నారో ఏంటి అనేది మనం ఇప్పటికిప్పుడు దాని మీద సమీక్షించలేము. ఆ విషయాన్ని వీలైనంత దూరంగా పెట్టడం అనేది ఉత్తమమైన విషయం. కానీ కొడాలి నాని గారు kesineninani గారికి ఏదో అన్యాయం జరిగిపోయినట్టుగా, అంటే కష్టాల్లో ఆయనకు తోడుగా ఉన్నాడు chandrababunaidu గారికి, అలాంటి వ్యక్తి టికెట్ కూడా కోట్లు కమ్ముకున్నాడు అని చెప్పడంలో మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది ఏంటి? దాదాపుగా 12 సంవత్సరాలుగా ఆయన అంటిపెట్టుకొని ఆయన పోరాటానికి అడుగుల్లో మడుగులెత్తుతూ ఆయన ప్రతి కష్టంలో తోడు నీడగా నిలబడినటువంటి ఎందరో నాయకులను ఈరోజు నీకు టికెట్ లేదు వెళ్ళిపో బయటకు అంటున్నారు కదా. మరి మీరు ఎంతో మంది నాయకులను పదుల సంఖ్యలో, ఇరవైలు వందల సంఖ్యలో ఈరోజు నాయకులు చీకుట్టి బయటకు వస్తున్నారు. అవకాశవాదులు వీళ్ళు అవకాశం కోసం వాడుకున్నారు, ఈరోజు మెడగట్టి బయటకు నెట్టేస్తున్నారు. కనీసం ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని ఇప్పుడు వాళ్ళంతా బాధపడుతున్నారు. మరి వాళ్ళకి మీరేం సమాధానం చెప్తారు? ఇక్కడ తెలుగుదేశం పార్టీలో అసమ్మతులు అనేది సహజం.
ఒక రెండో మూడో నాలుగో ఖచ్చితంగా నాలుగైదు అయితే ఉంటాయి. 10 వరకు కూడా అసమ్మతులు ఉండొచ్చు, వాళ్ళు పార్టీ నుంచి దూరంగా వెళ్ళిపోవచ్చు, వేరే పార్టీలో చేరొచ్చు. అది ఎప్పుడు కూడా ఎన్నిక ప్రక్రియలో ఒక అంతర్భాగం. అది అందరినీ సాటిస్ఫాక్షన్ చేయాలన్నా కానీ అది chandrababunaidu గారి వల్ల కాదు, ఎవరి వల్ల కాదు, ఏ రాజకీయ పార్టీ వల్ల కూడా కాదు. మరి ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి గారిని భుజాలకెత్తి మోసినటువంటి వాళ్ళు, అందులో తెలుగుదేశం పార్టీలో ఒక స్థానానికి 1కి 10 మంది పోటీ ఉంటారు. కానీ వైసీపీలో ఆ పరిస్థితి లేదు. కాబట్టి అక్కడ వాళ్ళని ఇక్కడికి, ఇక్కడ వాళ్ళని అక్కడికి జంపింగ్ జలాన్ని చేసుకుంటున్నాడు ఆయన. మరి అందరికీ న్యాయం చేయొచ్చు కదా ఉన్న కొద్ది మంది నాయకులకి. మరి ఈ రోజు ఇందుకు గగ్గోలు పెడుతున్నారు బయటకు వచ్చి. దీన్ని ఏమంటారంటే సొంత ఇంట్లో ఉండేటటువంటి గబ్బుని ముందు కడుక్కొని పక్కింటి గురించి ఆలోచించాలి. మొత్తం మీద kodalinani గారు మాట్లాడింది ఏంటంటే చేతులు ఎత్తేసాడు, హ్యాట్సాప్, మా వల్ల కాదు, తెలుగుదేశం పార్టీ అయితే స్పష్టంగా రేపు ఎన్నికల్లో విజయం సాధించిపోతుంది. ఆయన మొక్క కవళికలను బట్టి, ఆయన హావభావాలను బట్టి కూడా మనకు అర్థమవుతుంది అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.